చెయ్య వస్తున్నట్టున్నారు కదరా పెళ్లి సంబంధం అడగటానికి వస్తున్నారంటావా చెప్పాను కదండి అక్కడ కూడ పలుకుని అంతకే వస్తున్నారండి మర్యాద చేసి లో ఆనకి తీసుకురారా అలాగేనండి రావులమ్మాచోరా పర్లేదురా కూర్చో ఏంటి అలా జంకుతున్నావు జంకాల్సింది బాకీ పడ్డోళ్ళు బాకీ తీర్చిన వాళ్ళు కాదు అందులోనూ మేము కాళ్ళు కడగాల్సిన మీరు కట్నం మీరు ఆ దస్తావేజ్ ఆ ఎకరం కాగితాలు ఇస్తే వెళ్ళిపోతాను మళ్ళీ బాబు రాసి బాగుంటే రావకాలం ఏం చేస్తుందమ్మా అమ్మాయివా అవునండి వచ్చిందో పని మీద చెప్పేది ఒకటి నీ మనసులో ఏముందో ఏం చెప్పాలని వచ్చావో ఏం చెప్పలేకపోతున్నావో నాకు తెలుసు అందుకే నీ తరపున నా తరఫున నేనే కలుగ చేసుకుని మాట్లాడేస్తున్నాను సత్యవతమ్మా ఈ పేసిన బట్టలు తెచ్చుకోవాలి కదమ్మా నిజానికి నా కూతురు పెట్టి పుట్టిందమ్మా నీ కొడుకు పేదోడైనా నాలాంటి వాడికి అండగా ఉండదగ్గ మనిషి చొరకత్తి లాంటి కుర్రాడు ఇద్దరూ ప్రేమించుకున్నారు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్పడానికి జంకెందుకు నాకెప్పుడో తెలుసు నేనే మీ ఇంటికి వద్దామని ముహూర్తం పెట్టాను ఆ ముహూర్తానికే నువ్వు వచ్చావురాలి మీరెక్క పిచ్చిదానా అన్ని కోట్లు సంపాదించిన టాటా గారు చివరికి అక్కడికి వెళ్ళాడమ్మా అందరూ వెళ్ళేది అక్కడికే కదా నువ్వు కాదనుకమ్మా నీకు నమస్కారం పెడతాను బాధ పెట్టుకమ్మా ఇద్దరిని కలిసి చూడాలని నాకు ఆశగానే ఉంది కలగటం లక్ష్మీదేవి రావటం రావులమ్మా ఇటువంటిది ఏదో జరుగుద్దని నాకు ముందు తెలిసే నా కూతురికి అన్ని పనులు నేర్పాను ఇంటి పని నేర్పాను వంట పని నేర్పాను అడవులు కడగటం నేర్పాను ఇంకా చేపలు పట్టటం గిన్నెలు బావటం చిల్లు పక్కల్లో పస్తులు ఉండటం అన్ని పనులు నేర్పారు ఇంకొక నేర్పే సరిపోద్దు అడుక్కోట అది కూడా నేర్పిస్తే దీనిని ఇంటి కోడలుగా తీసుకెళ్ళ ఎందుకంటే ఫస్టులు పడుతుంటే అడుక్కు తినటానికి ఎన్ని గుండెలే నీకు నా ఇంట్లో రోకలు పొట్టలు కానీ నీ ఇంట్లో ఆకలి పొట్టలు తేను నా కూతురు తెగిపోతాయి జాగ్రత్త పెద్ద లాడ్డమ్మ ముగ్లా మాట్లాడుతున్నావు అసలు నా బాకీ తీరిస్తేనే కదా నీకు మొత్తం కదా నువ్వు కట్టానంటే కట్టినట్టు కాదు మేం కట్టించుకున్నామంటే కట్టినట్టు పొలం ఎడిపించేసుకుని ఆ పొలంలో నా కూతురితో పనిచేయించుకోవాలనే నా కూతుర్ని అమ్మాయకురాలు చేసి దొంగ తీసుకుని నా ఆస్తికి ఎసరు పెట్టాలనుకున్నావు దేనికంటే ఐదుగురు పెట్టుకొని పెట్టుకుని కొంప పెట్టుకు ஐயோ நீ நான் தான் வாட்ட வந்திருக்கேன் நான் தான் வாட்ட வந்திருக்கேன் நான் தான் வாட்ட வந்திருக்கேன் కొత్త కాళ్ళు గడువాలని పదికి రోడ్డు రైతు సమయం సమంతం చేసుకుంటారో మారుకుంటారో నాకు ఆడ కష్టపడి మీ బాకీ నా ఇంటి కొత్త కాళ్ళు గడువు కానీ పదికి రోజునోళ్ళు రైతు సమయం సమంతం చేసుకుంటారో మారుకుంటారో నాకు అనుకుంటారు ఆడ కష్టపడి మీ బాకీ తెచ్చింది ఇలా జరుగుతూ జరుకోలేదు మా కిట్ట వచ్చాక ఆడుతూ చెప్పి నీ ఎముకలు ఎర్ర కొట్టించి ఎట్ చేపలకు ఎర్ర జింబించేస్తాం రా ఎవర జింబించేస్తారా కదా ఈ తెలియకూడదు తెలియకూడదురా తెలియకూడదు తెలియకపోతేవా తెలిస్తే ఆడలే ఆ కల పడతాడు వాడిని చంపేస్తారా మనం ఏమీ చేయలేము చేయగలవాడికి చెప్పడానికి చెప్తే చెప్పుకు తిన్నట్టు వాడికి చెప్పినది చెప్తున్నా చెప్పనమ్మా నక్కేశ్వరం చేస్తాం మాకి పిల్ల పెట్టండి రా లచ్చేశ్వరం గడ పెద్దవాళ్ళకి పొడి వెళ్ళాను ఇంటికా మంతులు గారు మా అమ్మ నేరసానికి ఆయుర్వేద రసం వేసి పుటలేసి చెప్తున్నారు నుంచి మా అమ్మ మహంధ్రుడు నేగనేగల అయిపోద్ది అంతే ఊడి పూల్తో వస్తుంటే పెట్ట కోసం అనుకుంటున్నానులే చా పెట్ట పెంట గడురా నేను నుంచి ఆడి కనపడటం లేదురా పర్లే బానీ ఆ పెంటాయ్ కాడు అంతే కనపడ్డం రావడం ఎటు పోతుందో ఆడికే తెలియదు

గోవిందో గోవిందో శ్రీ ఈ వ్రతాన్ని ముందు జన్మలో ఉర్మిళా మండోదు లాంటి మహాపతి వ్రతలు ఆచరించాడు ఓ పదిహేను రోజులు బ్రహ్మచారిణిగా ఏకభుక్తం భూసేనం చేస్తే మీకు సీతమ్మ వారి చెరవిడినట్టుగా రావణ కష్టాలు ఏమన్నా ఉన్నట్టయితే పలిగిపోతాయి పూర్వం తీచుకుడుతున్న భల్లుకులా వెంటాడి నానాహింసలు పెడుతుంటే వైరంధ్రుని కూడా ఈ వ్రతాన్ని ఆచరి మావాడు వేదదాసుడు మహాభారతంలో రాశాడు స్వామి తెలియకడుగుతాను ఈ యోగంలో కూడా కీచక దుస్సాసం లాంటి దుర్మార్గులు ఉన్నారంటారా స్వామి ఏడ్చారండి అసలు వేళ ముందు వాళ్ళెంత వాళ్ల కోరలు బయటకుండేవి మరి వేళకి కొరలు మెదడులో ఉన్నాయి ఈ భూమిని బందరదులా తినేస్తున్నారు కదండి వీళ్ళ పిల్ల కూడా పెట్టా ఏంటయ్యా గుద్దు లేదా చెప్పు కడతా లోపలికి వచ్చేస్తున్నావు పుల్లపాయరంట్లో వరద చదువుతుంటాను వేసులో ఏమిటయ్యా మార్గదర్యం ఇదిగో ఖరీదో తీసుకున్నా అటుగో అటుకో అదే ఉంటాడు ఆయన కీర్తికుడు కాదు జరాసంధుడు కాదు దుష్టుడు కాదు దుర్మార్గుడు కాదు నిక్కుడు కాదు నీతుడు కాదు ఈ ఇంటి యజమాని గుళ్ళబై గారు మీరే చెప్పారు కదండి మనం బయటకు వెళ్తే పరువు అని అందుకే ఎప్పటి నుంచో గుళ్ళో చేసుకోవాల్సిన శాంతివృతాన్ని మిమ్మల్ని బాధ పెట్టకూడదని బయట నుంచి ఆచారం తీసుకొచ్చి ఇంట్లో పెట్టించండి అయితే ఈ పదిహేను రోజులు ఒకరినొకరు ముట్టుకోకూడదు కనీసం చూసుకోకూడదు ఈ వ్రతం చాలా పవర్ఫుల్ అండి మీరు నువ్వు చాలా పెద్ద జాదూరా నే తలుచుకుంటే మీ వ్రతాలు తీర్థాలు నాటకాలు నా దగ్గర సాగవురా ఇది నాతో వస్తాను ఒప్పుకున్న రోజే నా సరదా తీర్చుకొని తీసుకొచ్చేవాడిని కానీ ఒక ఖైదీల ఒప్పుకున్నప్పుడే దీని మొహంలో ఆనందం చూసినప్పుడు అనుభవించాలని ఇప్పటిదాకా ఆగా అందుకే ఈ పదిహేను రోజులు ఆఖరి ఆఖరి చర్చిస్తున్నాను పదహారు రోజు మాత్రం నాది ఆ లెవెల్ దాటారు అయిపోతారు పని స్థుతి ఎలా అయిపోయావు నడవడం లేదు కొత్త గెంజి తాగరాటానికి తలన ఒరే గోపాలకృష్ణ వచ్చే వారమే గడగల సంబరం అక్క ఊరి వాళ్ళు పోటీకి వస్తున్నారుట అమ్మవారి మెడలు మన ఊరే కొట్టాలి పాటలేదు పాట లేదు నా మనసేం బాగలేదు చూడండి మూడు రోజులైంది ఆ కృష్ణయ్య నిన్న తురిపిట్ట మా ఇంటికి వచ్చాడు తెలుసా కృష్ణయ్య ఏమిటి ఇలా పడిపోతాడు మా నాన్న చచ్చిపోలేదా మా అమ్మ చచ్చిపోలేదా నా కష్టాలు తెలియదా వాడికి నేను ఎలా ఉంటున్నాను నాకంటే కష్టాలు ఎక్కువ వాడికి ఎప్పుడు తిరణాల గోదావరిలో పరవళ్ళు తొక్కేవాడు ఇలా అయిపోతే ఎలా అని చాలా బాధపడ్డాడు అసలు తుర్రు పెట్టడావి నీ దగ్గరికి వద్దామనుకున్నాడట ఊరుక పెట్టడానికి కానీ నిన్నటి నుంచి అతని మెదడు కనిపించడం లేదట దానికోసం వెతుకుతున్నాడు నేను కథలు చెప్పి చాలా మందిని నవ్వించాను కానీ బతుకుని కథ అంటే కుదరట్లేదు కాదు కథలు చెప్పి ఓదార్చడం సులువు ఓర్చుకోవడం కష్టం నాకు తెలుసు పుట్టిన వాళ్ళు ఎవరో భూమి మీద ఎల్లకాలం ఉండరని నాకు తెలిసింది కానీ అసలు మా అమ్మ గోదావరిలో దూకి చచ్చిపోయేంత తప్పు నేనేం చేశాను దాన్ని ఏం బాధ పెట్టాను దాన్ని ఏం నాకు తెలియటం లేదు అందుకు అందుకు బాధపడుతున్నాను చూడు కృష్ణయ్య ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను నీలాంటి కొడుకు వల్ల ఈ తల్లి ఆత్మహత్య చేసుకోదు మాత్రం నువ్వు కావాలి ఒరే మొగడా పెను మన ఆరు పొట్ల పొలం సెక్కలేదు అది ఆ పొలంలో కలుపుకుని దున్నేసుకుంటున్నాడు ఆ పొలం గురించి నాతో ఆ పొలానికి డబ్బు కట్టలేననే బెంగతోనే మా అమ్మ కోదారు చచ్చిపోయింది అమ్మ డబ్బు కట్టేసింది అమ్మ అమ్మ డబ్బు కట్టేసిందిరా డబ్బు కట్టేసింది ఆ రోజే మొత్తం కట్టేసింది మరి ఈ విషయం నాకు ఎందుకు ముందే చెప్పలేదు చాలా జరిగింది కట్టయ అమ్మ పోయింది కాబట్టి ఇప్పుడు చెబుతున్నాను